ఓకే అండి. ఈ సోరియాసిస్కి సంబంధించి ఇందాక డిస్కస్ చేసుకున్నాం పంచకర్మలో ట్రీట్మెంట్ అనేది.
రైట్. సో యూజువల్ అందరికి అర్థం అవడానికి అంటే ఒక సర్జరీ చేస్తున్నప్పుడు సర్జరీకి ప్రిపరేషన్స్ ముందు ఒకటి ఉంటుంది, తర్వాత సర్జరీ ఉంటుంది, సర్జరీ చేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆయుర్వేదంలో పంచకర్మలో ప్రధాన కర్మలకి అంటే ఏ ట్రీట్మెంట్స్ అయితే మనం చేస్తామో, ఏ కారణాన్ని మనం ఎక్స్పెక్ట్ చేసి మనం ట్రీట్మెంట్ చేస్తామో దాంట్లో పూర్వకర్మలు, ప్రధాన కర్మలు, పాశ్చాత్య కర్మలు అని ఉంటాయి. పూర్వకర్మలు అంటే ప్రిపేరింగ్ the body. ఈ సోరియాసిస్లో ఏంటంటే చర్మం మీద అంతా కూడా పొక్కులు పొక్కులుగా వచ్చేసి పెచ్చులు పెచ్చులుగా లేకపోవడం, చర్మం అదే ఎస్పెషల్లీ జాయింట్స్ దగ్గర, మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, యాంకిల్ జాయింట్స్ దగ్గర, లేదా వీపు పైన, పొట్ట మీద, ఇట్లాంటివి కూడా రకరకాలుగా ప్రాంతాల్లో శరీరంలో, అదేవిధంగా చుండ్రులాగా తలపైన కూడా పెచ్చులు పెచ్చులుగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే ముందుగా ఆయిల్ అతో వాళ్ళ శరీరానికి తీరుగా ఆయిల్ అభ్యంగనాలు చేసి ఆయుర్వేదం వనమూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్స్తో అభ్యంగనం, తైల అభ్యంగనాలు బాగా చేసి ఆ తర్వాత కొన్ని కషాయాలు ఉంటాయి.
హ్మ్.
ఆ కషాయాలు శరీర సర్వాంగ ధారలాగా శరీరం మొత్తం మీద కూడా ధారలాగా పోయడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
ఇది ఈ ప్రక్రియ అంతా కూడా పది నుంచి పదిహేను నిమిషాల పాటు జరుగుతుంది.
హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే శరీరంలో ఉండేటువంటి ఈ మృత కణాలన్నీ తగ్గిపోవటము, క్రమంగా శరీరం పగుళ్ళు తగ్గటము, బాగా ఆయిల్ అనేది అందటం వలన రక్త ప్రసరణ అందుతుంది. గోరువెచ్చగా ఉండేటువంటి ఈ కషాయాలని శరీరం పైన పది నుంచి పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల పాటు ధారగా పోయటం కారణం చేత రక్త ప్రసరణ ఎక్స్టర్నల్ స్కిన్కి అనేది పెరగడం కారణం చేత న్యూట్రియంట్స్ అందుతాయి, మాయిశ్చర్గా ఉంటుంది. అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి ఈ కారణం అంటే సోరియాసిస్ కారణమైనటువంటి ఇబ్బందిని తగ్గించడానికి అవసరం ఉన్న ఔషధాలన్నీ కూడా అందులో ఉంటాయి కాబట్టి త్వరగా పుండు నయం అవటము ఇట్లాంటివన్నీ జరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఓరల్ మెడికేషన్ కూడా కొంత ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్.
సహజంగా ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతూ యూజువల్లీ అలోపతి మెడికేషన్స్లో వేరే ఇతర మెడికేషన్స్లో ఏంటంటే ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈ చర్మానికి సంబంధించిన తొందర తొందరగా కణాలు పెరుగుతూ ఉంటాయి, ఈ స్ప్రెడ్ తబ్బే ఆపేటానికి కోసమని, తగ్గించడం కోసమని ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇస్తారు. దానివల్ల ఏంటంటే ఇతర వ్యాధులు త్వరగా గురయ్యేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఆయుర్వేదంలో ఏంటంటే ఇమ్యూనిటీని పెంచేటువంటి శరీరంలో సహజంగా ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుని అదేవిధంగా ఈ లక్షణాలు తగ్గించేటువంటి ఔషధాలు ఓరల్గా ఇంటర్నల్ మెడికేషన్స్ రూపంలో ఇవ్వటము, కొన్ని రకాలైనటువంటి వస్తు కర్మలు అంటే ఎనిమా రూపంలో మెడిసిన్ ఇవ్వటం జరుగుతుంది అనమాట.
ఓకే.
దానివల్ల ఏంటంటే త్వరగా వాళ్ళు కోలుకోవటం అనేది జరుగుతుంది.
హ్మ్.
తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మాయిశ్చరైజర్గా స్కిన్ మాయిశ్చర్ చేయటం కోసము ఆయుర్వేదిక్ మాయిశ్చరైజర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇలా ఒక ఒక మూడు వారాల పాటు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి పెరగటము, ఈ లక్షణాలు తగ్గటము, సోరియాసిస్ అనేది మళ్ళీ మళ్ళీ తిరగదోడకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.